హాయ్ అండి, welcome to our channel. నేను ఈరోజు మెంతికూర కోడిగుడ్డు కూర చేస్తున్నాను. కానీ నేను వీడియో ఆన్ చేసే అనుకున్నాను, ఆన్ చేయలేదండి. అది ఫస్ట్ కళాయి పెట్టుకున్నాను నేను, ఐరన్ కళాయి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసినప్పుడు భలే సౌండ్ వస్తుంది కదా, భలే ఉంటుంది అది. ఈ కరివేపాకు వేగిన తర్వాత నేను ఈ సైజు ఒక మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నాను, ఆ ముక్కలు వేసుకోండి. ఇవన్నీ నేను నాకు వీడియో నేను ఒక చేత్తో తీసుకుంటూ ఒక చేత్తో కర్రీ చేస్తున్నాను, అందుకని కొంచెం నాకు ఇబ్బందిగానే ఉంది, ఎవరు లేరు వీడియో తీయడానికి. ఈ ఆనియన్స్కి ఆనియన్స్కి సరిపడా, కూరకి సరిపడా వేయద్దు ఇప్పుడే. ఆనియన్కి ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేయండి, కూరకు సరిపడా పసుపు వేసుకోండి, కొంచెం పావు చెంచా పసుపు. ఈ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేద్దాం. వేసి ఒకసారి చూడండి, పావు చెంచా ఒకసారి కలుపుకొని ఆనియన్స్ బాగా వేగనిద్దాం. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత నేను ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు దంచి వేసుకోండి. ఇవి తాలింపులో కూడా వేసుకోవచ్చు, కానీ దాంట్లో మరీ వాల్యూస్ పోతాయి, ఆయిల్లో మరీ ఎక్కువ వేగితాయి అని చెప్పి నేను కొన్ని కూరలకు మాత్రం ఇలా వేస్తాను. మీకు ఇష్టం ఉంటే తాలింపులోనైనా అలా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం వేగనిద్దాం. కొంచెం సేపు వేగిన తర్వాత నేను ఇది మీడియం సైజు కట్ట మెంతికూర అండి. దీన్ని శుభ్రంగా ఆకులన్నీ తీసేసి కాడల నుంచి శుభ్రంగా నాలుగు సార్లు క్లీన్ చేసి కడిగేసి పెట్టుకున్నాను. కడిగేసి సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆకుకూర మెంతాకు దీంట్లో వేసేద్దాం. వేసి దీన్ని కూడా వేగనిద్దాం.
మెంతాకండి తొందరగా మగ్గిపోద్ది మెంతాకు. చూసారా, వేసి కలుపుతూ ఉండగానే సగం మగ్గిపోయింది. ఇంకొంచెం మగ్గనిద్దాం. బాగా మగ్గాలి, లేకపోతే చేదు వస్తుంది. ఇందాక నేను పసుపు కూరకు సరిపడా వేసాను, సాల్ట్ మాత్రం ఆనియన్స్కి సరిపడా మాత్రమే వేసాను, గుర్తుపెట్టుకోండి. ముందే వేస్తే ఆనియన్స్కి ఉప్పు ఎక్కువ అవుతుంది, ఆకుకేమో ఉప్పు పట్టదు. అందుకోసం నేను ఆనియన్స్ వరకే ఉప్పు వేసాను. చూసారా, మెంతాకు మంచిగా వేగిందండి, కరెక్ట్గా మంచిగా వేగింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మెంతాకుని ఇలా పక్కకు పెట్టేసుకొని ఈ కూరకు సరిపడా ఎగ్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే రెండు వేస్తున్నాను. ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో వంటలు చేయటం అంటే చాలా కష్టంగా ఉంది. దీన్ని ఇలా కొంతసేపు ఇలా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు సగం మగ్గింది కదా, సగం వేగింది ఎగ్గు. దీన్ని తిరగే తిరగేసుకుందాం ఇలాగా. తిరగేసుకొని ఇంకా అంతా ఇలా కలిపేసుకోవచ్చు. కొంచెం సేపు తిరగదిప్పింది కూడా కొంచెం వేగిన తర్వాత మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను, అది వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూసారా, వేగిపోయింది ఎగ్. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం.
నేనైతే చిన్న స్పూన్ తోటి ఒక హాఫ్ స్పూన్ వేసాను, చాలా చిన్న స్పూన్ ఇది, ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఎందుకంటే ఇందాక ఆనియన్స్లో కొంచెం వేసాను కదా, అందుకని నేను నాకు ఇది సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో చూసి వేసుకుంటాను నేను. బాగా కలిపేసి ఇంకొంచెం మగ్గనిద్దాం. మీకు ఇంత పెద్ద పెద్ద ముక్కలు వద్దు అనుకుంటే ఎగ్ కొంచెం చిన్నగా గరిటెతోటి ఇట్లా నలిపేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు కారం నేను ఇది చూడండి టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ టీ స్పూన్తో హాఫ్ వేస్తున్నాను నేను. మీ రుచికి సరిపడా, మీ టేస్ట్, మీరు ఎంత తింటారో కారం దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్ తోటి టీ స్పూన్ అంటారు కదా, అలా ఆ స్పూన్తో హాఫ్ వేసాను నేను. నాకు అది చాలు. నేను ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేయలేదండి. కావాలంటే మీరు ఆనియన్స్ వేసినప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. మీరు ఆనియన్స్ తాలింపులో వేసారు కదా, అప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకోండి మీరు వేసుకోవాలనుకుంటే. నేనైతే వేయట్లేదు. చూసారా, గుమ్మగుమ్మలాడే మంచి రుచికరమైన హెల్దీ కర్రీ రెడీ అయిపోయింది. కోడిగుడ్డు మెంతికూర కర్రీ చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ మీ ఫీడ్బ్యాక్ ఏంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందండి, ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. Thank you for watching.